Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. Easy సినిమాకి నేను OPEN DONATIONS announcement చేశాను. ఒక డబ్బింగ్ ప్రాసెస్, నెక్స్ట్ లవ్ అనే సినిమాకి డబ్బింగ్ జరుగుతూ ఉంది. దానికి సంబంధించి OPEN DONATION announcement చేస్తే నాకు ఎక్కడెక్కడి నుంచో OPEN DONATIONS వస్తూనే ఉన్నాయి. నాకు in the sense easy cinema ఆ టీంకి, నెక్స్ట్ లవ్ మూవీకి సంబంధించి ఆ టీంకి OPEN DONATIONS వరుసగా పడుతూనే ఉన్నాయి. అందులో రీసెంట్ టైమ్స్లో జీవి రావు గారు ₹301 పంపించారు. Thank you so much sir. మన ఈ సినిమాలో తను రైటర్గా వర్క్ చేస్తున్నారు అనమాట. సో ఫ్యామిలీ మెంబర్స్, ప్రతి ఫ్యామిలీ మెంబర్కి పేరు పేరున నేను ఆ టీంకి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నేను మెన్షన్ చేస్తూ ఉన్నాను. దాని తర్వాత అరుణ్ గారు మనకు న్యూజిలాండ్ నుంచి ఒక డొనేషన్ వచ్చింది తెలుసా? సో NRIs ఈసీకి ఎప్పుడో కనెక్ట్ అయ్యి ఉన్నారు. గండా టైంలో అసలు NRIs లేకపోతే గండాను అంత కంఫర్టబుల్గా నేను రిలీజ్ చేసేవాడిని కాదు. NRI సపోర్ట్ చాలా కీలకంగా ఉంది ఈ సినిమాకి. సో అందులో భాగంగా రీసెంట్ టైమ్స్లో న్యూజిలాండ్ నుంచి అరుణ్ గారు నాకు కమ్యూనికేషన్కి వచ్చారు కాసేపటి క్రితమే, అంటే మధ్యాహ్నం టైంలో వచ్చి ఇట్లా నాకు ఫోన్పే, గూగుల్ పే ఏది ఉండదు సార్ ఇక్కడ, మీరు అకౌంట్ నెంబర్ పంపిస్తే మీకు నేను డొనేషన్ పంపిస్తాను అని చెప్పేసి మెసేజ్ చేశారు. నేనేం చేశాను, నా అకౌంట్ నెంబర్లు ఏమొద్దు సార్, మీరు నెక్స్ట్ లవ్ ఆ టీం ఉంటుంది, నేను నెంబర్ ఇస్తాను, వాళ్ళు అకౌంట్ నెంబర్లో ఇవి పంపిస్తారు, వాళ్ళకు అమౌంట్ పంపండి, వాళ్ళకి అవసరం ఉంది, డొనేషన్ కావాల్సింది వాళ్ళకు అని చెప్పేసి నేను మెసేజ్ చేస్తే ఓకే సార్ అని చెప్పేసి నేను నెక్స్ట్ లవ్ టీమ్కి కనెక్టివిటీ ఇచ్చాను. సో కాసేపటి క్రితమే 2000 రూపాయలు వాళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో ఈ అరుణ్ గారు ఇచ్చిన OPEN డొనేషన్స్తో ఇక డొనేషన్ చాలు, మనము ఇంకా డొనేషన్లు ఆపొచ్చు. ఎందుకంటే అవసరం ఉన్నంత వరకే డొనేషన్. మనము పంపిస్తున్నారు కదా అని చెప్పేసి ఆ OPEN DONATION అలా పెట్టడం ఎప్పుడు ఉండదు ఈసీలో. మీకు మొట్టమొదటి నుంచి తెలుసు, ఇక్కడ ఈసీలో అవసరం ఉంటేనే OPEN DONATIONS announcement అవుతాయి. లేకపోతే అంటే ఇన్ కేస్ అవసరం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్పెషల్ వీడియో ఉంటుంది, ఇక చాలు అని చెప్పేసి. అదే స్పెషల్ వీడియో, ఇక డొనేషన్స్ చాలు. ఏదైనా అవసరం ఉంటే నేను అనౌన్స్మెంట్ ఇస్తాను. ఆ టైంలో ఆ టీంకి సపోర్ట్ అయితే చాలు. నా దగ్గర ఒక టీం రెండు టీంలు కాదు, 200 సినిమాలకు సంబంధించిన టీములు రెడీ కాబోతున్నాయి. అందరికీ సపోర్ట్ అవుదాం. మీరు ఇచ్చే సపోర్టే ఆ టీమ్స్కి బలం అవుతుంది. ఫైనాన్షియల్గా వాళ్ళు స్ట్రాంగ్గా పోస్ట్ ప్రొడక్షన్ కావచ్చు, ఇవన్నీ చేసుకోవడానికి మీరు ఇచ్చే సపోర్టే కీలకం. సో అందువల్లే మీరు ఇచ్చే ప్రతి రూపాయి అక్కడ వాళ్ళ అవసరాలు ఖర్చు పెడతారు. ప్రతిదీ ఈసీలో ట్రాన్స్పరెంట్గా ఉంది. మీ అందరికీ తెలుసు నేను ఎంత క్లియర్గా ఉంటాను అనేది. నాకు ఏది అవసరం లేదు, ఆ టీంకి సపోర్ట్ అయితే చాలు, అదే నేను కోరుకునేది. ఇక డొనేషన్స్ పంపేవాళ్ళు ఇంకా ఆపండి. ఇక డొనేషన్స్ పంపొద్దు. OPEN DONATIONS డబ్బింగ్కి అవసరం ఉండదు. మళ్ళీ ఏదైనా అవసరం ఉంటే నా నుంచి స్పెషల్ వీడియో ఉంటుంది. సో అరుణ్ గారు ఆ NRI ఇచ్చిన ఆ సపోర్ట్తో డొనేషన్స్ వాళ్ళకి సరిపోతే కంఫర్టబుల్ ఇంకా, ఓకేనా? సో అరుణ్ గారు అండ్ జీవి రావు గారు, thank you so much sir. మీరు ఇచ్చిన సపోర్ట్ చిన్న సపోర్ట్ కాదు అది. ఎందుకంటే వాళ్ళు ఏ సపోర్టు లేకుండా ఈ సినిమాకి వచ్చి ఉంటారు. వాళ్ళకి నేను సపోర్ట్ అవుతున్నాను, నాకు మీరందరూ సపోర్ట్ అవుతున్నారు. సో చేయి చేయి కలిస్తే ఇలాంటి చిన్న చిన్న సమస్యలు పెద్ద మ్యాటర్ కానే కాదు. I know that, నాకు తెలుసు. ఒక మంచి పని చేస్తే మీలాంటి మంచి మనుషుల సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని నేను కోరుకుంటున్నాను. Thank you so much. ఇక డొనేషన్లు ఏం పంపద్దు, ఇక చాలు డొనేషన్స్, ఇంకా వద్దు. ఇంకా నేను మరలా ఏదైనా అవసరం ఉంటే అనౌన్స్మెంట్ ఇస్తాను. సో నా పేరు వారణాసి సూర్య. ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లు కమ్యూనికేషన్లో వచ్చేయండి. మీ దగ్గర ఏ టాలెంట్ ఉన్నా ఒక్క మెసేజ్ చేస్తే easy cinema పూర్తి స్థాయిలో మీకు సపోర్ట్ చేస్తుంది. ఎక్కడ కూడా ఈ సినిమాలో లావాదేవీలు ఉండవు. ఒక రూపాయి ఇవ్వడం కానీ తీసుకోవడం అని ఏది ఉండదు. కేవలం మీ టాలెంట్ మాత్రమే చూస్తుంది easy cinema. So thank you so much. Immediate నా కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. మీ టాలెంట్ సినిమా ఇండస్ట్రీకి చెప్పండి. మీ టాలెంట్ ప్రూవ్ చేసుకుని సినిమా ఇండస్ట్రీలో డెవలప్ అవ్వండి. Thank you, love you. Me Varanasi Surya. Thank you.